హై వ్యూవర్స్, ఇది నాయుడికి భజన కాదండి. నాయుడు అనేది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్ అని చెప్పడం నాకు intention. Seriously I feel proud to say, Chandrababu గారు ముఖ్యమంత్రిగా 1995లో స్టార్ట్ అయినప్పుడు నేను అప్పుడు 5వ తరగతిలో ఉన్నాను. అఫ్ కోర్స్ 6వ తరగతిలో ఎంటర్ అయ్యాను. 1995 సెప్టెంబర్ కదా ఆయన, నేను అప్పటికి 6వ తరగతి ఎంటర్ అయ్యాను. 1995-96 అకాడమిక్ ఇయర్ నాది. ఆ రోజు నుంచి ఈ రోజు నేను చూస్తూ ఉన్నా. ఎక్కడన్నా పార్టీ పరంగా అంతర్గతంగా ఆయన ఎవరికైనా కొంతమంది న్యాయం చేయకపోవచ్చు కాక, ఏ రోజు కూడా ఒక తెలుగువాడిగా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఆయన బాధ్యత మర్చిపోవాలి. తెలుగు వారంతా బాగుండాలని కోరుకున్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినా తెలంగాణలో ఉన్న తెలుగు వారంతా కూడా బాగుండాలంటే ఏం చేయాలి ఏంటని చెప్పేసి I'm sure సలహాలు సూచనలు వీలైనప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చే ఉంటారు. ఆనాడు కేసీఆర్కి ఇద్దామనుకుంటే తీసుకున్న రకం కాదు కాబట్టి, బట్ Chandrababu యొక్క అడుగు జాడల్లో గతంలో ఆయన చేసిన పనులు ఏవైతే అవి కంటిన్యూ చేశారు కాబట్టి సంతోషం. ఇప్పుడు విషయం ఏంటి, అగైన్ Naidu is back అంటూ మన భారతదేశంలో రాష్ట్రాల ముఖ్యమంత్రులంతా కూడా అంతా ఆంధ్రప్రదేశ్ సైడే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వరద వస్తుంది, విలయం వస్తుంది, ప్రళయం వస్తుంది, వర్షం వస్తుంది, తుఫాన్ వస్తుంది, వాటిని ఆపలేం. కానీ అవి క్రియేట్ చేసే వాటి వల్ల జరిగే నష్టం ఉందే, దానిని నివారించడమో లేదన్నప్పుడు దాని నుంచి ఓవర్కమ్ అవ్వటమో, అగైన్ మరలా గతంలో ఎలాగైతే ఉన్నామో ఆ రకంగా నిలబడతాం అన్నది చూశారు. అది నాయుడికే సాధ్యం. హుదూ తుఫాన్ అప్పుడండి, జగన్ లాగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తుఫాన్ లేదని వస్తున్నప్పుడు ఇంట్లో జాగ్రత్తగా తాడేపల్లి ప్యాలెస్లో దాన్ని ఏమంటారు ముడుకొని పడుకోవాలి. ఆ తుఫాన్లు వెలిసాయి, వర్షాలు వరదలు పంట పొలాలు మునుగొని, రోడ్లు మునుగొని, ఊర్లు మునుగొని అన్నప్పుడు ఏ ఇప్పుడు ఎలా వస్తా నేను, అమ్మో నేను వస్తే ఉందా అంతా నా వెనకాలే ఉంటారు, ఆడ ఎవరు మరి పని చేస్తారు, అక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తారు, ఏ నేను రాకూడదు ఆ తర్వాత వస్తా అని ఎప్పుడో ఒక 5-6 రోజులు 10 రోజుల తర్వాత అలా రాల. పోనీ అలా వెళ్ళినా రెడ్ కార్పెట్లు అవునా కదా, మీరు చెక్ చేయండి. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి వరదలకి వర్షాలకి మునిగిపోయినటువంటి పంట పొలాలని అక్కడ ఉన్న రైతుల్ని చూస్తానికి వాళ్ళ పరామర్శనకు వస్తున్నప్పుడు అటు ఇటు పొలాలు ఉన్నాయి, మధ్యలో రోడ్డు ఉంది, అక్కడ ఒక సెట్ లాంటిది వేసి దారిలో రెడ్ కార్పెట్ వేసి వచ్చే దారిలో ఈ వర్షానికి అక్కడ చెట్లు ఇరిగిపోయి అంటే ఓకే, ఒకళ్ళు ఎరగకపోతే వీళ్ళు ఎరగొట్టేసి ఎంత గబ్బు గబ్బు చేశారండి అసలు. విరక్త కలిగింది నాకైతే, అమ్మ బాబోయ్ ఏంటి అసలు ఇటువంటి మనిషి అసలు ముఖ్యమంత్రి అని. ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తే ఆనాడు హుద్హుద్ అప్పుడు ఎలాగైతే ఈ మనిషి విజయవాడ వైజాగ్ వెళ్ళబోతుంటే వద్దండి సిచ్యువేషన్ ఘోరంగా ఉందంటే రాజమండ్రిలో ఆగి దాన్ని వర్షం కొంచెం తెరిపి కానీ మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోయి అప్పటికప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడతా కానీ ప్రజలతో మాట్లాడతా కానీ అంతా కూడా మనం మనం తెలుగు వారం అన్నట్టు మనమంతా కలిస్తేనే ఏదైనా బాగు చేసుకోవాలని చెప్పి ఆ రకంగా ఆయన వాళ్ళతో పాటు ఉండి కొద్ది రోజుల్లోనే మరలా విశాఖ నార్మల్ అయిందండి. నేను చెప్తున్నా కదా, ఆ రోజు వచ్చిన విలయం ఏదైతే ఉందో ప్రకృతిలో భాగమే అలా చూస్తూ ఉంటే వైజాగ్ని, ఆ విలయం కూడా విలవిల్లాడి ఉండిద్ది. అరే నేను ఇంత ఘోరంగా మొత్తం చెడగొట్టాను అని ఆనందపడుతూ ఉంటే ఈ Chandrababu రావు బాబు వచ్చి ఎక్కడికక్కడ అన్ని సెటరేట్ చేశాడని చెప్పేసి విలవిల్లాడి ఉండిద్ది. ఆ తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎటువంటి ప్రమాదం జరిగినా, నష్టం వచ్చినా వీలైతే అది రాకుండా అడ్డుకోగలుగుతాడు. అలా లేదురా అనుకుంటే మనం ఏం చేయలేము, ప్రకృతి మనం ఎదురడ్డలేమనుకున్నప్పుడు ఆ తర్వాత ఏం చేయాలన్నది ఇదిగో అగైన్ మరల విజయవాడకు సంబంధించి వరదల విషయంలో నిరూపించాడు. ఈరోజు బుడమేరు అన్నది ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, ఇక వరద ఏంటని చెప్పేసి అన్నాడండి. ఎన్ని గట్స్ ఉండాలండి ఆ మాట అనాలంటే. మరలా అంటున్నా, బుడమేరు అన్నది ఒక పెద్ద వాగు లాంటిది. ఎక్కడో ఖమ్మం జిల్లా మనకు ఎన్టీఆర్ జిల్లాకు మధ్య సరిహద్దులో కొండల్లో పుడుతుంది. ఆ నుంచి వస్తున్న మూమెంట్లో ఆ వాగు, ఈ వాగు, ఆ రెడ్డిగూడెం, జీ కొండూరు వాగులన్నీ కలుపుతాయి. Then ఈ విజయవాడకి ముందు వచ్చేసి ఎంటర్ అవడానికి ముందు వెలగలేరు దగ్గర ఒక చిన్నపాటి చెక్ డ్యామ్ లాగా ఉంది అండ్ గేట్లు వేసి పెట్టున్నారు. అక్కడ వచ్చేసి బుడమేరు డైవర్షన్ కెనాల్ ఒకటి అన్నది పోలవరం రైట్ కెనాల్ కలిపి అక్కడి నుంచి కృష్ణానదిలో కలిపేటట్టు. ఎప్పుడు ఆ నీరు అలా వెళ్ళిద్ది? కృష్ణానదిలో నీరు హెవీగా లేనప్పుడు ఈ నీరు అటు పంపించవచ్చు. ఆడ నీరు హెవీగా ఉంటే బ్యాక్ వాటర్ తన్నిద్ది ఇటు. దాన్ని ఇంకా ఏం చేయాలి? వెలగలేరు దగ్గర గేట్లు ఎత్తాల్సిందే. అలా ఎత్తినప్పుడు నార్మల్గా అయితే దీని యొక్క కెపాసిటీ 11,000 క్యూసెక్లు, హెవీ, ఎంత హెవీ అనుకున్నా. మొన్న 70,000 క్యూసెక్లు వచ్చింది. ఒక్కసారిగా ఇంక తన్నేసింది అనమాట ఫోర్స్. అప్పుడు ఏం చేయాలి? ఈ బుడమేరుకు సంబంధించి ఎక్కడైతే వంపులు గింపులు తిరుగుందో దాన్ని సెటరైట్ చేసి స్ట్రైట్ చేయాలి. ఆక్రమణలు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళని అక్కడి నుంచి పంపించేసి దీన్ని అంతా కూడా పూడిక తీసి వెడల్పు చేయాలి. వీలైతే రిటర్నింగ్ వాళ్ళ అవసరం ఎక్కడైతే ఉందో దాన్ని కట్టుకుంటా పోవాలి. అది ఇప్పుడు నేను చేయబోతా ఉన్నాడు. ఎందుకంటే బుడమేరు ఇక పొంగటం జరగకూడదని చెప్పేస్తున్నాడు. ఒకవేళ మన చరిత్ర తీసుకుంటూ ఉన్న రీసెంట్ టైమ్స్లోనూ 2005లో వచ్చే వరదలు 2009లో వచ్చే బుడమేరు వల్ల విజయవాడ అన్నప్పుడు అటుపక్క కృష్ణానది దానివల్ల ఎప్పుడు సమస్య రాలేదండి. ఎప్పుడో కొన్ని పదుల సంవత్సరాల క్రితం వచ్చేసి కృష్ణా నది పొంగి కృష్ణాకు మునిగిపోయిందంట. ఎందుకంటే కరకట్ట దగ్గర వచ్చేసి రిటర్నింగ్ వాళ్ళు లేకపోవడం. చంద్రబాబు నాయుడు సమయంలోనే రిటర్నింగ్ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారండి. ఎక్కడో రామలింగేశ్వరపేట నుంచి ఆ మధ్యలో ఉన్న ఏరియా, తర్వాత బాలాజీనగర్, ఆ తర్వాత రాణిగారి తోట, ఆ తర్వాత మన కృష్ణలంక. ఎక్కడో బ్యాలెన్స్ కొంచెం ఉంటే ఆ కొంచెం జగన్మోహన్ రెడ్డి టెన్యూర్ వచ్చాక ఆయనకు అలవాటు ఉంది కదా చంద్రబాబు నాయుడు చేసే పనుల్ని వదిలేయాలని. అండ్ చంద్రబాబు ఒకవేళ ఏమైనా కడితే కూల్చేయాలని అలవాటు ఉంది కదా. మరి ఎందుకో మహానుభావుడు ఇక్కడ మాత్రం ఏం చేశాడు? లేదు కొంచెం కంప్లీట్ చేద్దాం, కంప్లీట్ చేశాడు రిటర్నింగ్ వాళ్ళు. అది కంప్లీట్ చేసేందుకు మొత్తం మేమే కట్టాం, మేము లేకపోతే ఈరోజు విజయవాడ అంతా మునిగిపోయేది. అసలు ఈరోజు విజయవాడ వరదలు వచ్చిన చంద్రబాబు నాయుడే కారణం. చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడ, బుడమేరు ఎక్కడ? ఆయన ఇంటిని మునకున్నట్టు కోసం బుడమేరుని వరదలు వచ్చేలా చేశాడు. బుర్రా బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఈ జగన్ రెడ్డి మాటలు వింటే తూ అని వస్తారు.
బట్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు కానీ, భారతదేశ వ్యాప్తంగా ఉన్న మిగతా రాష్ట్రాల వాళ్ళు కానీ, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆ రాష్ట్రానికి సీఎమ్మా లేదన్నప్పుడు ఆ రాష్ట్రంలో వచ్చే కూలోడా పనోడా అన్నట్టు చూస్తున్నారండి. నేను ప్రాక్టికల్గా మాట్లాడా, కూలోడా పనోడా అన్నది తక్కువ చేయట్లే నేను. ఎలా అంటే నా యజమానిని కాపాడుకోవాలి అని ఎంతకైనా తెగిస్తాడండి, ఎంత దూరం వెళ్తాడండి కూలోడు పనోడు. అది మన చంద్రబాబు యొక్క గొప్పతనం. అంటే నేల మీద నిలబడతాడండి. అవతల ఉన్నవాడు తెలుగువాడు కనుక అయితే ప్రపంచం అంతా కూడా ఆయన చూసి గర్వపడేలా చేస్తాడు. ఈరోజు ఆయనను చూసి అంతా మెచ్చుకుంటూ ఉన్నారు. కొంతమంది అయితే ఇటువంటి వ్యక్తినా మనం 2019లో ఓడించమని బాధపడుతున్నారు. ఇటువంటి వ్యక్తి వయసు ఇప్పుడు 70 సంవత్సరాలు ఉన్నాయి, ఓ 45, 50 కనుక ఉంటే బాగుండును. ఎందుకంటే ఆయనకున్న వయసు రీత్యా ఇంకో 20-30 సంవత్సరాలు పరిపాలిస్తే ఆంధ్రప్రదేశ్ని ఇక అందుకోవటం ఎవడి వల్ల కాదు అన్నట్టుగా ఈరోజు అంతా ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ సైతం చెప్పున్నారండి, సీఎంఏ గ్రౌండ్లో దిగి ఆ రకంగా అంత దగ్గర నుండి చూసుకుంటూ ఉంటే నేను వచ్చి ఏం చేయాలి అన్నట్టు నేను ఆగున్నాను. దట్టు ఒకళ్ళు నేను వస్తే కొంచెంపాటి ఇబ్బందులు రైజ్ అవుతున్నట్టు నేను ఆగున్నాను తప్ప వేరేది కాదు, నా డిపార్ట్మెంట్ పనులను చూసుకుని చెప్పేసి ఆయన అన్నాడు. ఈవెన్ చారిటీ వైజ్ కూడా ఒక్కొక్కరు పవన్ కళ్యాణ్ కానీ, బాలకృష్ణ కానీ, చిరంజీవి కానీ, ప్రభాస్ కానీ, మహేష్ బాబు కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, ఈ ఈవెన్ నారా భువనేశ్వరి గారు కానీ, వీళ్ళంతా కూడా వారి సంపాదనలో the best వేలు ఇస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన భార్య కానీ రూపాయి ఇచ్చింది లేదు. జగన్ రెడ్డి కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు, ఇవ్వాల, అది కూడా ఏంటి పార్టీ తరఫు నుంచి అట, ఎలా ఖర్చు పెట్టిండో వాళ్ళు చూసుకుంటారు. సరే, ఆ దరిద్ర పక్కన పెడదాం. విషయం ఏంటి ఇప్పుడు, చంద్రబాబు నాయుడు అనేవాడిని చూసి ఈరోజు ప్రకృతి కానీ పంచభూతాలు కానీ, సీరియస్లీ ఇది చాలా పెద్ద మాట, బట్ ఓపెన్గా అంటున్నా, ప్రాక్టికల్గా నేను చూసి అంటున్నా, తల వంచుతున్నాయి. తల వంచి ఏమంటున్నాయి, నాయుడు నీలాంటి వాడు అరుదయ్యా, నాయుడు నువ్వు తెలుగువాడిగా పుట్టడం వీళ్ళంతా అదృష్టమయ్యా అని మెచ్చుకుంటూ ఉన్నాయి. నేను అందుకే ఈ వీడియో ఇస్తూ ఉన్నా. నాయుడు హ్యాట్స్ ఆఫ్, నీలాంటి వాడు ఉండంగా నాలాంటి వాడు ఇదిగో ఈ రకంగా ఒక జర్నలిస్ట్గా ఉండటం, మీలాంటి వారి గురించి జనాలకు చెప్పటం, I feel very very happy.